డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఆన్లైన్ బుకింగ్ సరుకు రవాణా నుంచి కంటైనర్ లో అమెజాన్ సంస్థకు చెందిన ఆన్లైన్ లో బుక్ చేసిన సరుకు తీసుకొచ్చిన నల్గొండకు చెందిన డ్రైవర్ కోండ్రు వేణు అమలాపురం వచ్చే క్రమంలో దారిలో పుదుచ్చేరి యానాంలో ఆరు బీరు టన్నులు రెండు లీటర్ల విస్కీ బాటిల్స్ కొనుగోలు చేసి వస్తుండగా ఎదురు లంక వద్ద వెహికల్స్ చెకింగ్ చేస్తున్న ఎక్సైజ్ సిబ్బందికి పట్టుబడిన వేణు ఎక్సైజ్ ఎస్ఐ రవితేజరు మాట్లాడుతూ నాన్ డ్యూటీ పెయిడ్ మద్యం ఎవరైనా తరలిస్తే కఠిన చర్యలు తప్పవు వాహనాలు సీజ్ చేయటం జరుగుతుంది అన్నారు ముఖ్యంగా యువత మద్యానికి బాని సవ్వకూడదు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అని హెచ్చరించారు వాహనాన్ని ఎక్సైజ్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేస్తామని తెలిపారు నా పేరు వెంకే నేను డాక్టర్ డిఆర్ అంబేద్కర్ కాన్స్టేబుల్ ఫౌండేషన్ ఎక్సైజ్ స్టేషన్ ఇన్ఛార్జ్ స్టేషన్ హౌస్ ఆఫ్ కాంటే ఈ రోజు ఉదయం సుమారు పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర మధ్య సమయంలో మా స్టేషన్ పరిధిలో గల హై పోలవరం మండలం ఎదురైన వద్ద మేము రూట్ వాచ్ చే చెక్ చేస్తుండగా మాకు ఒక అనుమానాస్పద ఒక తెలంగాణకు సంబంధించినటువంటి రూట్స్ క్యారియర్ ఎదురవడం జరిగింది దాన్ని నిరుగుదల చేసి మేము తనిఖీ చేయగా మాకు యొక్క క్యాబిన్లోని మాకు మద్యం సేషాలు నాన్ డ్యూటీ లిక్కర్ మద్యం సీసాలు లభ్యమయ్యాయి సో తదుపరి విచారణ కోసం వెహికల్ స్టేషన్ తీసుకొచ్చి మధ్యవర్తుల సంక్షంలోని మేము ఆ క్యాబ్ దాకా తెరిచి చూడగా మాకు మరి ఇంకేమీ లభించలేదు కేవలం ముందు దొరికిన మద్యం సీసాలతో పాటు మా డ్రైవర్ని కూడా అదుపులోకి తీసుకుని ఆ యొక్క వెహికల్ని సీజ్ చేయడం జరిగింది ఆన్ డ్యూటీ పేడ్ లిక్క కలిగి ఉండుట మరియు రవాణా చేయుట అది నేరంగా తెలియజేస్తూ ప్రొవిషనల్ ఎక్సైజ్ శాఖ వారు ఒకవేళ ఎవరైనా సరే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు వారి యానం యూనియన్ టెరంటరీ అండ్ యానం నందు మద్యం కొనుగోలు చేసి దాన్ని ఆంధ్ర బార్డర్లోకి అక్రమంగా తరలించిన ఎట్లా వారిపై కఠినమైనటువంటి చక్రహించమైనటువంటి చర్యలు తీసుకుని వారి యొక్క వెహికల్ సీజ్ చేసి వారి మీద కేసులు నమోదు చేయబడతాయి అలాగే మీరు మద్యం సేవించి ఎవరు కూడా వాహనములు నడిపి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు మరియు మీ కుటుంబాలకి దూరం కావద్దు